హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకు ఏంటి అని అయితే మీరైతే చెప్పాలి అని అయితే అనుకుంటున్నాను. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లేను. మీ సపోర్ట్ అనేది ఉండబట్టే నేను ఎంత హ్యాపీగా అయితే ఉంటున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? లేట్ చేయకుండా అయితే ఇంక విషయం అయితే చెప్పేస్తాను. ఏంది అంటే మన ఛానల్, మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కరెక్ట్గా వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నేను లాస్ట్ ఇయర్ మార్చ్లో అయితే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు మార్చ్ అయితే కంప్లీట్ అయిపోతుంది కదా, ఇప్పటికి వన్ ఇయర్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట నా ఛానల్ స్టార్ట్ చేసి. అలాగే ఈ వన్ ఇయర్ లోపల నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. అసలు యూట్యూబ్ తెలియకుండానే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసేస్తాను. స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్న తర్వాత నాకైతే చాలా అంటే చాలా టెన్షన్ అనిపించేసింది అనమాట. భయం వేసింది కూడా. యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసేస్తే వన్ ఇయర్ లోపల మానిటేషన్ అనేది కంప్లీట్ చేసేయాలా, లేకపోతే మళ్ళీ వాచ్ ఓవర్ పోతూ ఉంటుంది. అలాగే సబ్స్క్రైబర్లు అనేది కూడా అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది ఉండాలి. ఎలా ఏంటి మనకి దీని గురించి ఏమీ తెలియకపోయినా అయితే నేనైతే చాలా అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. కానీ ఏంటి అని అంటే అనుకోకుండా నేను ఐదు నెలల లోపలే ఛానల్ అనేది మానిటేషన్ కంప్లీట్ చేశాను అనమాట. ఐదు నెలల లోపలే నాకు ఛానల్ ఫుల్ మానిటేషన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఎందువల్లనంటే నేను ఇంతకుముందు వీడియోలో కూడా అయితే చెప్పాను కదా, నా లక్కీ వీడియో అని ఫుల్ లాంగ్ వీడియో అయితే నేనైతే ఒకటి చేశాను కదా, అదే గోల్డ్కి సంబంధించి గోల్డ్కి సంబంధించి లాంగ్ నల్లబోసల దండలని. అదైతే నాకు వాచ్ అవర్ అనేది కూడా చాలా వాచ్ అవర్ వచ్చింది. అలాగే సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ బాగా వచ్చాయన్నమాట. నాకు ఆ ఒక్క వీడియో వల్లే నాకైతే వాచ్ అవర్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫస్ట్లో అయితే నాలుగు వేల గంటలు అంటే ఫస్ట్లో నేను కొన్ని వీడియోస్లో చూసి నాకు వచ్చే వాచ్ అవర్కు ఓయమ్మ నేను ఎప్పుడు చేయగలుగుతాను అని అయితే అనిపించింది. కానీ అనుకోకుండా చెప్తా ఉంటారు కదా, మన ప్రయత్నం మనం చేస్తే దేవుడు అనేది ఫలితం తప్పకుండా ఇస్తాడు అని. అలాగే నా వంతు ప్రయత్నం అయితే నేనైతే చేశాను. నాకు లక్కీ వీడియో అంటే అదైతే నేనైతే చెప్తాను గోల్డ్కి సంబంధించి. ఇప్పుడు గోల్డ్ ఏంటి అంటే నాకు గోల్డ్కి కొంచెం మంచి వ్యూసే వస్తూ ఉంటాయి, అందుకు నేను ఎక్కువ కొంచెం గోల్డ్ అనేది వీడియోస్ తీస్తూ ఉంటాను. అలాగే షార్ట్లు, నాకు షార్ట్ల వల్ల కూడా ఏంటంటే సబ్స్క్రైబర్లు అనేది మంచిగానే వచ్చారు. ఇప్పుడు నాకు ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయేసరికి సబ్స్క్రైబర్లు వచ్చేసరికి ఐదు వేల మంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది, మానిటేషన్ కంప్లీట్ అయిపోయింది. కానీ ఇందులో నేను బాధపడాల్సిన విషయం ఏంటి అని అంటే, నాకు మానిటేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎనిమిది నెలల కల్లా నా ఛానల్ డిమానిటేషన్ అనేది అయిపోయింది. నేను దీని గురించి వీడియో కూడా అయితే తీశాను, ఎందుకు పోయింది ఏంటి అని అయితే అయితే చెప్పాను కదా. మనకు తెలియకుండా నేను చేసిన పొరపాటు అని గ్రీన్ స్క్రీన్ వల్ల అయితే కొన్ని పాపులర్ వీడియోలు అయితే పెట్టారు. దానివల్ల నాకు వ్యూస్ బాగానే వచ్చాయి, సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు దానివల్ల. కానీ ఏంది అని అంటే అది యూట్యూబ్కి ఏంది అని అంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం నేను తీసిన వీడియో రాంగ్లో తీశాను కాబట్టి నా ఛానల్ అనేది డిమానిటేషన్ అని అయిపోయిందనమాట. నాకు ఎనిమిది నెలలకి మళ్ళీ ఛానల్ డిమానిటేషన్ పోయింది. తర్వాత వచ్చేసరికి ఏంది అని అంటే నేను ఆ వీడియోలన్నీ మళ్ళీ డిలీట్ అనేది చేసేసాను. తర్వాత మూడు నెలల తర్వాత మళ్ళీ రీఅప్లై వచ్చింది. తర్వాత రీఅప్లై చేసిన తర్వాత నాకు సక్సెస్ అయిందనమాట. నా మానిటేషన్ అనేది నాకు తిరిగి అయితే వచ్చేసింది. అప్పటి నుంచి నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకా నేను ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు వన్ ఇయర్ అంటే నాకైతే చాలా గొప్ప అనేది నేనైతే చెప్తాను. మన నేను స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే అయిపోయింది. ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి కూడా చాలామంది మానిటేషన్ కాక, అలాగే సబ్స్క్రైబర్ లేక, వాచ్ అవర్ కంప్లీట్ కాక చాలామందే ఉంటారు. కానీ వాళ్ళతో పోల్చుకుంటే నా వంతు ప్రయత్నంగా నాకైతే చాలా హ్యాపీ అనమాట. నాకన్నా ఇంకా ఫాస్ట్గా కూడా సక్సెస్ అయిన వాళ్ళైతే చాలామందే ఉన్నారు. ఏంటి అంటే నాకు ఇంకొక విషయం కూడా ఏంటంటే బాధగా ఉండేది యూట్యూబ్ నుంచి పేమెంట్ అనమాట. నేను చెప్పాను కదా, నా ఛానల్ అనేది డిమానిటేషన్ కాకుండా ఉంటే నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అనేది తప్పకుండా అయితే వచ్చేస్తున్నాను. కానీ నాకు డిమానిటేషన్ అయిపోవడం వల్ల ఛానల్ ఫస్ట్ పేమెంట్ అనేది లేట్ అయిపోయిందనమాట. ఇంకా మానిటేషన్ ఆ మూడు నెలలకు వచ్చేసరికి మానిటేషన్ ఆగిపోవడం వల్ల నాకు వచ్చిన వ్యూస్ అంతా కూడా అయితే వేస్ట్ అయిపోయిందనమాట. తర్వాత మూడు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మానిటేషన్ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోస్ అనేది అప్పటి నుంచి వచ్చే వ్యూస్ని బట్టి మనకి రెవెన్యూ అనేది వస్తూ ఉంది కదా. నాకు ఇంకా ఫస్ట్ పేమెంట్ అనేది అయితే ఇంకా అయితే ఏం రాలేదు, తొందరలోనే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత తప్పకుండా అయితే వీడియో తీసి పెడతాను. ఎప్పుడు మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ హ్యాపీనెస్ కారణం మీరే. అందుకోసం నేను ఈ వీడియో తీసైతే మరీ అయితే మీకైతే పెడతా ఉన్నాను అనమాట. నేను చాలా ఇదంతా మీ సపోర్ట్ వల్లేనని, మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలంటే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. అలాగే మీరు అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. ఓకే అందరికీ బాయ్. ఓకే అందరికీ బాయ్.